బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో వాలంటీర్ల జేఏసీ ఆధ్వర్యంలో స్థానిక కలెక్టరేట్ వద్ద వాలంటీర్లు ధర్నా నిర్వహించారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకుని తమను తక్షణమే ఉద్యోగాల్లోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు. తమకు బకాయి పడ్డ పదిహేడు నెలల వేతనాన్ని వెంటనే చెల్లించాలని కోరారు. కరోనా సమయంలో ప్రాణాలకు తెగించి ప్రజలకు సేవ చేసిన తమ సేవలను చంద్రబాబు నాయుడు గుర్తించారని, తాము అధికారంలోకి వచ్చిన వెంటనే నెలకు పదివేల రూపాయల వేతనమిచ్చి విధుల్లోకి తీసుకుంటామని ఎన్నికల సమయంలో చెప్పిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని గుర్తు చేశారు. తాము ఏ పార్టీకి చెందిన వారం కాదని, ప్రజలకు సేవ చేయడమే తమ ముఖ్య ఉద్దేశమని వాలంటీర్లు తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో వాలంటీర్ల జేఏసీ నాయకులు పెద్ద సంఖ్యలో వాలంటీర్లు పాల్గొన్నారు.
కోనసీమ జిల్లా అంబాజీపేట మండలంలో నేను ఒక విలేజ్లో ఒక వాలంటీర్గా చేస్తున్నాను. వాలంటీర్ విధుల్లోకి వచ్చిన తర్వాత ఎంతోమంది ఈ వ్యవస్థ వల్ల ఉపయోగం పొందిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఒక కరోనా సమయంలో అయితే ఏంటి, ఇంకా వరదల సమయంలో అయితే ఏంటి, వాలంటీర్స్ అయితే చాలామంది నా అనుకుని అందరూ వాళ్ళ విధుల్లో అనేది అయితే చాలా ఉత్సాహంగా ఉండి చేశారు. ఇప్పుడు ప్రజెంట్ చాలా అయితే వాలంటీర్స్ లేక చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇది గమనించి ఇంతమంది నిరుద్యోగుల్ని ఎవరైతే రోడ్డున పడ్డ వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా తక్షణమే విధుల్లోకి తీసుకుని ప్రభుత్వ ప్రజల్ని ప్రభుత్వాన్ని మళ్ళీ అంతే అందంగా మనం మార్చుకునేలాగా కృషి చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
జరుగుతుంది సార్. దయచేసి వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించి మీరు ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీ నిలబెట్టుకొని మా ఈ మా మా యొక్క ఈరోజు ఈ సమస్యను దూరం చేస్తారని మేము సీఎం గారిని దయచేసి అడుగుతున్నాం సార్. దయచేసి అర్థం చేసుకోండి సార్. ఎంతోమంది కరోనా టైంలో వాలంటీర్స్ ప్రాణాలు తెగించి చాలా సేవ చేశారు సార్. ప్రజాసేవ ముఖ్యమని చెప్పి మేము వర్క్ చేసామండి. ఏ రోజు మా స్వార్థం కోసమే ఈ ఉద్యోగం చేయలేదు సార్. మేము ప్రజాసేవ అని చెప్పి చేసాము. దయచేసి ఏ పార్టీ రంగు మాకు అంటించవద్దు. మేము ఏ పార్టీ తరఫున కూడా వర్క్ చేయం సార్. మేము ప్రజాసేవ చేయడానికి ఉద్యోగం కావాలని అడుగుతున్నాం సార్. మాకు మీరు ఇచ్చిన మాట మాట ప్రకారం ఎన్నికల్లో ఇచ్చిన హామీ నిలబెట్టుకోండి. దయచేసి వాలంటీర్స్ అని తక్షణమే విధుల్లోకి తీసుకోండి సార్. ఎంతో మంది ప్రజలకి ఈ రోజు సర్వీస్ తెలియక ఇబ్బంది పడుతున్నారు సార్. ముసలోళ్ళు, వృద్ధులు చాలా మంది ఇంటి పక్షానే ఉండి వాలంటీర్లు వచ్చి వాళ్ళకి పెన్షన్ ఇచ్చే వరకు ఎంతో హ్యాపీగా ఎదురు చూసేవారు. ఈ రోజు వాళ్ళందరూ ఎంతో ఇబ్బంది పడుతున్నారు సార్. ఎటు ఎటు వెళ్ళాలో తెలియక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అలాగే సర్వీస్ ఏంటో కూడా సరిగ్గా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు సార్.